Hello friends, welcome to Honey G S classes. ముప్పై August daily current affairs with G S points. మొత్తం ఈరోజు ట్వెల్వ్ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నప్పటికీ అందులో polity and defence articles very very famous. Government policy లోపల ఒక అంశం చాలా ముఖ్యమైనది. సో ఫస్ట్ చూస్తే ఇండియన్ పాలిటీ కిందికి వస్తుంది. అస్సాం లోపల అస్సాం అసెంబ్లీ ఒక బిల్లు ఆమోదించింది. సో బిల్లు ఏంటి అంటే Muslims, so compulsory registration of Muslim marriage and divorce act అని చెప్పేసి two thousand twenty four act అని చెప్పేసి ఆమోదించింది. సో మనం డిస్కస్ చేయాలి ఈ బిల్లు యొక్క సారాంశం ఏంటని చెప్పేసి. వాస్తవంగా మనకి ఈ మార్చి మాసం లోపల గవర్నర్ యొక్క ఆర్డినెన్స్ ద్వారా ఈ బిల్లు తీసుకొస్తారు. సో ఫస్ట్ మనకి ఏమైంది అంటే గవర్నరు ఆర్డినెన్స్ రూపంలో దీన్ని ఇష్యూ చేస్తాడు. దీనికి ఏం చేయాలి, కంపల్సరీ ఆర్డినెన్స్ని ఎప్పుడు అమల్లోకి ఉండాలి అంటే అసెంబ్లీ ఆమోదించాలి. సో ప్రజెంట్ మనకి అసెంబ్లీ ఆమోదించింది. సో మనం రెండు అంశాలు డిస్కస్ చేయాలి. సో ఫస్ట్ ఏంటి అంటే చట్టంలో ఉన్న అంశాలు ఏంటి, అది కరెంట్ అఫైర్స్ కిందకి వస్తుంది. ఆర్డినెన్స్ మనకి ఇంతవరకు ఎక్కడ టచ్ కాలేదు కరెంట్ అఫైర్స్ లోపల. సో మనం డిస్కస్ చేస్తాము one twenty three article and two one three article యొక్క సారాంశం ఏంటని చెప్పేసి కొంచెం డెప్త్గా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో ఫస్ట్ చూస్తే ఈ బిల్లు ఏంటి, so Muslim compulsory registration of Muslim marriage and divorce act అని చెప్పేసి నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టం ఉండే, దీన్ని ఇది రిపీల్ చేయడం జరిగింది. సో రద్దు చేసి ఇంకో చట్టం తీసుకొచ్చారు, నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టం అని చెప్పేసి. ఫస్ట్ వెరీ బేసిక్ క్వశ్చన్ అది. వలస పాలన కాలంలో ఉన్న చట్టాన్ని రద్దు చేస్తూ కొత్తగా దీన్ని తీసుకొచ్చారు, ఒక పాయింట్. సెకండ్ చూస్తే ఇందులో ఏ అంశాలు ఉంటాయంటే అంతకుముందు మనకి ముస్లింల యొక్క వివాహ నమోదు అనేది ఖాజీ అని చెప్పేసి ఒక అధికారులు ఉంటారు, వాళ్ళు నమోదు చేసేది. ఇప్పుడు ఈ ఖాజీ సిస్టమ్ మొత్తాన్ని వీళ్ళు రద్దు చేయడం జరిగింది. సో ఖాజీ ప్లేస్లో మనకి సబ్ రిజిస్ట్రార్ వస్తారు. Sub registrar group two officer మనకి వివాహాల నమోదు అని చెప్పేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ చేస్తుంది కాబట్టి సో ఖాజీ సిస్టమ్ మొత్తం పోయిందండి. మంచి సిస్టమ్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కిందికి వచ్చింది వివాహ నమోదు అనేది. నెక్స్ట్ మహిళల యొక్క కనీస వయస్సు కంపల్సరీ పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి. సో ఇది కొంచెం కాంట్రవర్సీ ఏంటి అంటే ముస్లిం లోపల ప్యూబర్టీ అని చెప్పేసి ఉంటుంది, పదిహేను ఏళ్ళ వయసు వస్తే పెళ్లి చేయవచ్చు. ఇక్కడ మనకి పద్దెనిమిది ఏళ్ళు అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వివాహ నమోదు అనేది కంపల్సరీ వన్ మంత్లోగా అయిపోవాలి. సో ఇది చట్టం యొక్క సారాంశము. ఇలా చేయొచ్చు అండి. ఒకేసారి యూనిఫామ్ సివిల్ కోడ్ రాకుండా ఆ మతస్థుల్లో ఉన్న ఆ బ్యాడ్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రీఫార్మ్ చేస్తూ తీసుకురావాలి. అదేవిధంగా మన హిందూ సిస్టంలో కుల వ్యవస్థ ఉంటుంది. ముస్లింలలో బహుభార్యత్వం అని చెప్పేసి ఈ చైల్డ్ మ్యారేజ్ అని చెప్పేసి ఎక్కువగా కనిపిస్తుంది. క్రిస్టియన్లో కొన్ని ఉంటాయి. ఆ ఆయా మతాల్లో ఉన్న దురాచారాలని సంస్కరణ చేస్తూ అంతిమంగా యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావాలి. ఇట్లా దశల వారీగా తీసుకొస్తే ప్రజల ఆమోదం ఎక్కువ ఉంటుంది. ఒకేసారి ఇంకా మీరు అయిపోయారని చెప్పేసి అటాక్ చేయకుండా నెమ్మదిగా రీఫార్మ్ చేస్తూ తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. సో అస్సాం ప్రభుత్వం మంచి స్టెప్ వేయడం జరిగింది. రైట్, నెక్స్ట్ స్టెప్ యూసీసీ తీసుకురావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. Why because ఇక్కడ కొన్ని రీఫార్మ్స్ తీసుకొచ్చారు వాళ్ళు. ఈ రీఫార్మ్స్ అనంతరం యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి చెప్పొచ్చు. మనం గ్రూప్ వన్ మెయిన్స్ వచ్చినప్పుడు కన్క్లూజన్లో మనం ఈ ఆన్సర్ రాసుకోవచ్చు. ఒకేసారి యూనిఫామ్ సివిల్ కోడ్ రుద్దకుండా దశల వారీగా ఆయా మతస్థుల్లో ముస్లిం అని చెప్పేసి టార్గెట్ చేయకుండా ఆయా మతస్థులు హిందూ కావచ్చు, ముస్లిం, క్రిస్టియన్ కావచ్చు, దురాచారాల సంస్కరణ చేస్తూ అంతిమ అడుగు యూసీసీ వైపు వెళ్ళాలని చెప్పేసి మనం రాయొచ్చు. రైట్. సో సెకండ్ స్టెప్ ఏంటంటే మనకి ఈ ఆర్డినెన్స్ మనకి ఇంతవరకు కరెంట్ అఫైర్స్లో ఇక్కడ టచ్ కాలేదు కాబట్టి డిస్కస్ చేద్దాం. సో ఆర్డినెన్స్ అనేది ఎలా వచ్చింది? వాస్తవంగా దీని యొక్క మూలాలు చూస్తే eighteen sixty one councils act అని చెప్పేసి ఉంటుంది. లార్డ్ క్యానింగ్ ప్రభువు ఒక చట్టం తీసుకొస్తాడు. When legislature is absent not dead, అంటే ఈ సభలు అనేవి గైర్హాజరు ఆబ్సెంట్లో ఉన్నప్పుడు, సో మనకి ఫేమస్ వర్డ్ ఏం ఉపయోగిస్తామంటే రీసెస్, అంటే సమావేశాలు లేనప్పుడు ఎగ్జిక్యూటివ్ కూడా లా చేయవచ్చు అని చెప్పేసి ఆ చట్టంలో మనకి మూలం కనిపిస్తుంది. When legislature is absent executive make laws అని చెప్పేసి మన క్యానింగ్ ప్రభువు తీసుకొస్తాడు. దాన్ని మనము సో వన్ ట్వంటీ త్రీ ఆర్టికల్లో రాష్ట్రపతి యొక్క అధికారము, టూ వన్ త్రీ ఆర్టికల్లో గవర్నర్ యొక్క అధికారంగా మనము చేర్చుకుంటాము. సో ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఏవైతే ఉన్నారో రాష్ట్రపతి గవర్నర్స్కి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారము కల్పించింది. నాకు తెలిసి ఏ డెమోక్రటిక్ కంట్రీలో కూడా బ్రిటిష్ కానీ యూఎస్ఏ లాంటి ప్రభుత్వాలు ఇటువంటి చట్టము లేదు, ఇండియాలో మాత్రమే మనకు కనిపిస్తుంది. ఈ one twenty three article two one three article సారాంశం రెండు ఒకటే. ఏమంటదంటే పార్లమెంటు అనేది ఏ అంశం మీద చట్టం చేస్తుందో అదే అంశం మీద రాష్ట్రపతి, అసెంబ్లీ చట్టం చేసే అంశం మీద గవర్నర్సు ఆయా సభలు సమావేశంలో లేనప్పుడు చట్టము చేయవచ్చు. అది విచక్షణ అధికారం కిందికి రాదు, క్యాబినెట్ సలహా తప్పనిసరి అని చెప్పేసి మనకు తెలుసు ఆల్రెడీ. ఆర్డినెన్స్ జారీ చేసే అధికారం అనేది రాష్ట్రపతి గవర్నర్ల యొక్క డిస్క్రిషన్ పవర్ కాదు, on the aid and advice of the council of ministers అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు జారీ చేయొచ్చు అంటే సో లెజిస్లేచర్ అనేది ఆబ్సెంట్లో ఉన్నప్పుడు, అంటే లోక్సభ రాజ్యసభ ఉభయ సభలు రిసెస్లో ఉన్నప్పుడు, సెషన్స్లో లేనప్పుడు, లేదా ఒక సభ సెషన్స్లో లేకపోయినా కూడా జారీ చేయవచ్చు. ఏ ఏమంటుందంటే ఉభయ సభలు సమావేశంలో లేనప్పుడు కూడా, లేదా ఒక సభ సెషన్లో ఉండి మరొక సభ సెషన్లో లేకపోయినా కూడా జారీ చేయవచ్చు. Why because చట్టంగా మారాలంటే ఉభయ సభల యొక్క ఆమోదం కాబట్టి ఏ ఒక్క సభ సెషన్స్లో లేకపోయినప్పటికీ గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేయవచ్చు, రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేయవచ్చు. స్టేట్లో గవర్నర్, సెంట్రల్లో రాష్ట్రపతి. మనకి క్వశ్చన్ డెప్త్గా వచ్చినప్పుడు ఎట్లా వస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభ రద్దు అయింది, అప్పుడు చేయవచ్చా? చేయరాదు. ఇక్కడ సభ ఆబ్సెంట్లో లేదు, డెడ్ అయిపోయింది, చనిపోయింది కాబట్టి, రద్దు అయింది కాబట్టి అప్పుడు మనకు అవకాశం లేదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. When legislature is absent only, అంటే ఆబ్సెంట్లో ఉన్నప్పుడు మాత్రం జారీ చేయవచ్చు, రద్దు అయినప్పుడు మనకు జారీ చేయరాదు. ఒక క్వశ్చన్ మనకి కన్ఫ్యూజ్ చేస్తుందండి. సెకండ్ ఏంటి అంటే, జనరల్లీ మనకి ఏది వన్ ట్వంటీ త్రీ రాష్ట్రపతి కావచ్చు, టూ వన్ త్రీ గవర్నర్ కావచ్చు. మనకి ఆర్డినెన్స్ ఇష్యూ చేస్తే ఎంతకాలం అమల్లో ఉంటుందంటే, సో సిక్స్ మంత్స్ మీద సిక్స్ వీక్స్ ఉంటుంది. I mean seven and half months. ఇది ఎప్పుడు ఈ సిక్స్ మంత్స్ సిక్స్ వీక్స్ అనేది ఎలా వచ్చింది అంటే, పార్లమెంట్ సెషన్స్లో అయిపోయింది, ఇప్పుడు త్వరగా అయిపోయింది అనుకోండి. మళ్ళీ ఎప్పుడు సెషన్కి రావాలి అంటే రాజ్యాంగం ప్రకారము సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ గ్యాప్ ఉండద్దు. సో ఈరోజు మనకి రీసెస్లోకి వెళ్ళిపోయింది అంటే సెషన్స్లో లేదు, గవర్నరు ఆర్డినెన్స్ ఇష్యూ చేశాడు. మళ్ళీ ఎప్పుడు ఆమోదించాలంటే నెక్స్ట్ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత సిక్స్ వీక్స్లోగా. నెక్స్ట్ ఎప్పుడు స్టార్ట్ కావచ్చు అంటే రాజ్యాంగం ప్రకారము సిక్స్ మంత్స్ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఈ గ్యాప్ తర్వాత plus six weeks, six weeks అంటే మనకి వన్ అండ్ హాఫ్ మంత్స్ వస్తుంది కాబట్టి ఒక ఆర్డినెన్స్ అనేది ఏ సభ యొక్క ఆమోదం లేకపోయినా గరిష్టంగా గరిష్టంగా ఈ సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ ఉంటుంది. నేను ఏమంటున్నా అంటే ఏ ఒక్క సభ ఆమోదించకపోయినా కూడా compulsory seven and half months అయితే అమల్లో ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సిక్స్ మంత్స్ సిక్స్ వీక్స్ లోపే ఆ ఉభయ సభలు ఆమోదిస్తే మనకు చట్టంగా మారిపోతుంది, ఎల్లకాలం అమల్లో ఉంటుంది. లేకుంటే ఉభయ సభల ముందుకు పోకముందే, అంటే హౌస్ కంటే ముందే రాష్ట్రపతి దీన్ని రద్దు కూడా చేసుకోవచ్చు. ఏమంటున్నా, ఎలా రద్దు చేస్తాము అంటే రాష్ట్రపతి గవర్నర్స్ ఎప్పుడైనా రద్దు చేయవచ్చు. ఈరోజు ఇష్యూ చేసి ఒక వన్ మినిట్ అయిపోయాక రద్దు చేయవచ్చు. రద్దు చేయకున్నా కూడా ఆ ఆర్డినెన్స్ అనే సభల ముందుకు పోకుంటే so six months six weeks తర్వాత రద్దు అవుతుంది. సభల ముందుకు పోయినాక సభ ఆమోదించకపోయినా కూడా రద్దు అవుతుంది. ఎంతైనా మనం చెప్పుకోవచ్చు. సో దీని టైం అనేది అనవసరంగా వేస్ట్ అవుతుంది. సో మనకి ఈ టైం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, six months and six weeks అని చెప్పేసి. రైట్. ఇంకా కొద్దిగా డెప్త్ అయినప్పుడు జనరల్లీ సో ఇప్పుడు నేను గవర్నర్ అనుకోండి, ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేసిన సిక్స్ మంత్స్ సిక్స్ వీక్స్ అయిపోయింది, అది రద్దు అయిపోతుంది. నెక్స్ట్ డే చేయవచ్చా? ఎస్, సెషన్స్లో లేకుంటే చేయవచ్చు. మళ్ళీ చేయవచ్చా? చేయవచ్చు. సో దీన్నే వెరీ ఫేమస్ కేసు మనకి so Wadhwa versus state of Bihar అని చెప్పేసి పిలుస్తాం. బీహార్ గవర్నరు ఈ ఆర్డినెన్స్లని రెన్యువల్ చేస్తాడు. సభ ఆమోదం లేకున్నా చాలా ఏండ్ల పాటు ఇది అమల్లో ఉంటుంది. సుప్రీంకోర్టు అప్పుడు చెప్పింది Wadhwa versus state of Bihar కేసులో ఏమన్నది అంటే, సో ఆర్డినెన్స్ అనేది రెన్యువల్ చేయొద్దు, ఒకసారి సభ ఆమోదించకపోయినా తిరస్కరించిన ఇంకోసారి ఆర్డినెన్స్ అయితే అదే అంశం మీద ఇష్యూ చేయొద్దని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. వెరీ ఫేమస్ కేసు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రాష్ట్రపతి గవర్నర్లు ఆర్డినెన్స్ ఇష్యూ చేసినప్పుడు న్యాయ సమీక్ష చేయవచ్చా అంటే చేయవచ్చు. వెరీ ఫేమస్ కేసు మనకి R C Cooper versus Union of India nineteen seventy case అంటే ఇది. సుప్రీంకోర్టు చెప్పింది న్యాయ సమీక్ష ఉంటుందని చెప్పేసి. ఇదే విషయం మనకి ఫార్టీ ఫోర్త్ రాజ్యాంగ సవరణ చట్టం కూడా న్యాయ సమీక్ష ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది మన సింపుల్గా ఆర్డినెన్స్ విషయంలో క్వశ్చన్ డెప్త్గా వచ్చినప్పుడు ఇంకో అంశం వస్తుంది. ఈ ఆర్డినెన్స్ యొక్క పవర్ అనేది చట్టానికి ఉన్న పవర్ సమానంగా ఉంటుంది అంటే ఎస్, సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది. సో ఈక్వల్, కానీ ఆల్టర్నేటివ్ కాదు. పార్లమెంట్కి ఆల్టర్నేటివ్ కాదు, అసెంబ్లీకి ఆల్టర్నేటివ్ కాదు, ప్రత్యామ్నాయం కాదు. ఎప్పుడు ఇష్యూ చేయాలి అంటే ఎమర్జెన్సీ అంశం వచ్చినప్పుడు మాత్రమే మనము ఇష్యూ చేయవచ్చు. So equal but not parallel, సమాంతరమైన అధికారం కాదు, ప్రత్యామ్నాయం కాదు, not alternative, not parallel but equal అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఇంకా చెప్పాలంటే ఇది తాత్కాలిక కాలం పాటు అమల్లో ఉంటుంది, ఉభయ సభలు గిట్ట ఆమోదించకుంటే గిట్ట. అంటే మనకు పార్లమెంట్ చట్టానికి ఎంత పవర్ ఉంటుందో ఆర్డినెన్స్కి అంతే పవర్ ఉంటుంది, ఒక కాలం విషయంలో తప్ప. ఇవన్నీ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అండి. లోక్సభ డిజాల్వ్ అయినప్పుడు ఇష్యూ చేయొచ్చా? చేయరాదు. ఆబ్సెంట్లో ఉన్నప్పుడు, రీసెస్లో ఉన్నప్పుడు మాత్రమే ఇష్యూ చేయవచ్చు, అది గుర్తుపెట్టుకోవాలి. ఉభయ సభల్లో ఏ ఒక్క సభ లేకున్నా కూడా ఇష్యూ చేయొచ్చా? చేయవచ్చు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రైట్. పార్లమెంట్ యొక్క చట్టానికి ఎంత పవర్ ఉంటుందో ఆర్డినెన్స్ కూడా అంతే పవర్ ఉంటుందా? Yes, it is equal but not alternative and not parallel అని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకోసం అంటే పార్లమెంట్ సెషన్లో ఉన్నప్పుడు ఇక్కడ ఇష్యూ చేయరాదు. ఇష్యూ చేస్తే అది ప్యారలల్ అవుతుంది, ఆల్టర్నేటివ్ అవుతుంది. ఇది కాకుంటే ఇది అని చెప్పేసి చెప్తే అది ఆల్టర్నేటివ్ అవుతుంది. సో సెషన్లో ఉన్నప్పుడు మనం ఇష్యూ చేయరాదు కాబట్టి it is not alternative, it is not parallel. So ఎందుకు మరి ఉభయ సభల ఆమోదం పొందాలి అంటే, సో సలహా ఇచ్చింది ఎవరు? క్యాబినెట్, ఒక ఎగ్జిక్యూటివ్. ఆమోదించింది ఎవరు? ఆర్డినెన్స్ ఇష్యూ చేసింది గవర్నరు లేదా రాష్ట్రపతి, ఒక ఎగ్జిక్యూటివ్. మనది ఏంది? పార్లమెంట్ ప్రజాస్వామ్యము. సింపుల్ ఫార్ములా ఏంటి అంటే executive is responsible to legislature. So కాబట్టి ఈ సభ యొక్క ఆమోదం తప్పనిసరి. ఇది మనకి ఆర్డినెన్స్ విషయంలో ఇన్డెప్త్ అనాలిసిస్. సో మనకి పాలిటీ అనేది ఎంత చెప్పుకున్నా ఇంకా దాన్ని సాగతీయవచ్చు.
సో నెక్స్ట్ పాలిటీ ఎంత ఈజో అంతకంటే ఎక్కువ కఠినంగా ఉంటుంది. Why? Because number of options మనకి ఏబిసిడి అని చెప్పేసి వస్తాయి. పాలిటీ లోపల ఎక్కువ తికమక పెడతాయి. తికమక పెట్టద్దు అంటే కాన్సెప్ట్ బాగా నేర్చుకోవాలి, రెండు కీవర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. లెజిస్లేచర్ ఆబ్సెంట్లో ఉన్నప్పుడు ఇష్యూ చేయొచ్చు, ఆ సింపుల్ వర్డ్ గుర్తుపెట్టుకోవాలి. Equal power not parallel and not alternative సరిపోతుంది. నెక్స్ట్ బెర్క్షైర్ హత్వే అని చెప్పేసి ఒక కంపెనీ వార్తల్లో ఉంది. సో బెర్క్షైర్ హత్వే ఇది ఒక non tech company. So very first time ఒక ట్రిలియన్ డాలర్ల వాల్యూ పొందింది. సో వన్ ట్రిలియన్ డాలర్ల విలువ పొందిన ఫస్ట్ నాన్ టెక్ కంపెనీగా బెర్క్షైర్ హత్వే రికార్డ్ సృష్టించింది. దీని యొక్క సీఈఓ వారెన్ బఫెట్ అని చెప్పేసి వెరీ ఫేమస్ పర్సనాలిటీ. సో ఇది ఎకనామీ, దీన్ని మనం స్కిప్ చేయొచ్చు అండి, పెద్దగా అవసరం లేదు. నెక్స్ట్ ఒక రైఫిల్ వార్తల్లో ఉంది. ఆ రైఫిల్ పేరు చూస్తే ఎస్ఐజి సెవెన్ వన్ సిక్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది యుఎస్ఏ యొక్క Sig Sauer company. So Sig Sauer company అని చెప్పేసి ఇది మనకు అమ్మడం జరిగింది. ఒక సెవెంటీ త్రీ థౌజండ్ రైఫిల్ మనం కొనుక్కున్నామట. సో కాబట్టి సిగ్ అని చెప్పేసి ఇక్కడ ఉంది కాబట్టి మనకి ఈజీగా గుర్తుంటుంది. సెవెన్ వన్ సిక్స్ అని చెప్పేసి దాని కోడ్ పేరు కావచ్చు మొత్తం మీద. నెక్స్ట్ సముద్ర ప్రతాప్ అని చెప్పేసి ఒక నౌక వార్తల్లో ఉంది. సో సముద్ర ప్రతాప్, సో ఏంటి ఈ నౌక అంటే ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్ అనేది తీసుకోవడం జరిగింది. దీన్ని గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు నిర్మించారు. సో గోవా షిప్ యార్డ్ అనేది నిర్మించింది. ఇది పొల్యూషన్ కంట్రోల్ వెజల్ అంటే కాలుష్య నియంత్రణ నౌక అని చెప్పేసి పిలుస్తాం. సముద్ర తీర ప్రాంతం లోపల కాలుష్యం లేకుండా ఈ నౌక పనిచేస్తుంది. ఇండియన్ కోస్ట్ గార్డ్ విధుల్లోకి తీసుకున్నది. గోవా షిప్ యార్డ్ దీన్ని నిర్మించిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ చూస్తే very very famous advanced medium combat aircraft అనేది భారతదేశంలో టూ థౌజండ్ థర్టీ ఫైవ్ నాటికి అందుబాటులోకి వస్తా అని చెప్పేసి ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చింది. ఈ ఆర్టికల్ మనం డిస్కస్ చేసి ఉన్నాం ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడు. సో ఏంటి ఫస్ట్ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఇంకా మనం పేరు పెట్టుకోలేదు, బట్ ఇది టెక్నికల్ పేరు ఏంటంటే advanced medium so aircraft carrier అని చెప్పేసి, సో కంబ్యాట్ కంబ్యాట్ ఎయిర్ క్రాఫ్ట్ అని చెప్పేసి పిలుస్తాం, ఏఎంసిఏ. భారతదేశంలో మొట్టమొదటి ఫైవ్ పాయింట్ ఫైవ్ జనరేషన్ విమానం ఇది. సో మనకు ఇంతకుముందు చూస్తే రఫేల్ ఉన్నది, ఇది మనం ఫ్రాన్స్ నుంచి కొనుక్కున్నాము, డెసెల్ట్ అని చెప్పేసి ఒక కంపెనీ. ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ మనకి. లేదా తేజస్ మార్క్ వన్ అని చెప్పేసి ఉన్నది, ఇది కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ మనకి. సో భారతదేశంలో ఇంతవరకు four point five highest, five generation లేదు. ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి మన పేపర్లు ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక స్టెల్త్ యుద్ధ విమానము. స్టెల్త్ మీన్స్ ఇది సో ఈ ఎనిమీ కంట్రీస్కి పట్టుబడకుండా ఫైటింగ్ చేస్తుంది అన్నట్టు. సో స్టెల్త్ మీన్స్ మనము వాళ్ళకి దొరకకుండా ఇది ఫైట్ చేస్తుంది. ఇందులో ట్విన్ ఇంజన్స్ కలిగి ఉంటుంది. సో ట్విన్ ఇంజన్స్. సో మనకి దీని యొక్క వేగం చూస్తే మేబీ కంపల్సరీ సూపర్ సోనిక్ అయి ఉంటుంది లేదా హైపర్ సోనిక్ అయి ఉంటుంది. ఇంకా మనకి దీని గురించి ఇంకా ఏమీ సమాచారం లేదు. అది మనం ఫస్ట్ అయితే ఇక్కడ ఇంతవరకే మనకు లభ్యమైంది. It is first India's five point five generation combat aircraft. It is stealth also, అంటే ఎనిమీ కంట్రీస్కి పట్టుబడకుండా ఫైటింగ్ చేస్తుంది. ట్విన్ ఇంజిన్ కలిగి ఉంటుంది, జస్ట్ లైక్ that Rafale అని చెప్పేసి పిలుస్తాం. అయితే ఇంతవరకు ఫిఫ్త్ జనరేషన్ యొక్క యుద్ధ విమానాలు చూస్తే ఓన్లీ త్రీ కంట్రీస్కే ఉన్నాయి. అమెరికాకు ఉన్నది, సో రష్యాకు ఉంది, చైనాకు ఉన్నది. ఇండియా అని చెప్పేసి ఫోర్త్ కంట్రీ అని చెప్పేసి మనకి పేపర్లు ఇవ్వడం జరిగింది. సో గుర్తుపెట్టుకోవాలి, ఫోర్త్ కంట్రీ అని చెప్పేసి అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ అని చెప్పేసి పిలుస్తాం. It is stealth అని చెప్పేసి పిలుస్తాం. ట్విన్ ఇంజన్ కలిగి ఉంటుంది. రైట్. నెక్స్ట్ ఇది ఒక వ్యాక్సిన్ సారీ ఆర్టీపీసీఆర్ టెస్ట్ వార్తల్లో ఉంది. మనకు ఎంపాక్స్ అని చెప్పేసి WHO global health emergency ప్రకటించింది ఇదే మాసం లోపల. సెకండ్ టైం ఇది. అంతకుముందు ఒకసారి ప్రకటించి రద్దు చేసింది, మళ్ళీ ప్రకటించింది. సో దీనికోసం అని చెప్పేసి ఆర్టీపీసీఆర్ కిట్ని ఏపీ ప్రభుత్వము డెవలప్మెంట్ చేసింది. కాబట్టి ఏపీ వాళ్ళు బాగా ఫోకస్ చేయాలి. సో కంపెనీ పేరు ఏంటి అంటే మనకు ఏపీ మెడ్టెక్ జోన్ అని చెప్పేసి ఉంది. సో ఈ కంపెనీ మనకు ట్రాన్సేషియా డయాగ్నోస్టిక్స్ అని చెప్పేసి దాని భాగస్వామ్యంతో తయారు చేసింది. సో కిట్ పేరు ఏంటంటే మనకు ఎర్బా ఎండిఎక్స్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఎర్బా ఎండిఎక్స్ ఇది కిట్ పేరు అండి. ఎంపాక్స్ యొక్క గుర్తింపు కోసం అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం యొక్క ఆర్టీపీసీఆర్ కిట్ పేరు ఎర్బా M D X. It is developed by A P Medtech Zone సంస్థ విత్ కొలాబరేషన్ ట్రాన్సేషియా అని చెప్పేసి ఒక కంపెనీతోని తయారు చేసుకుంది. సో మీకు ఏపీపీఎస్సీ పేపర్ వస్తే గిట్ట ఎక్కువ ఎలా వస్తుందంటే ఈ ఏపీ మెడ్టెక్ జోన్ని ప్రశ్నల్ని ఇస్తున్నాడు, ఇంకో సంస్థ ఉంటుంది పార్ట్నర్షిప్ సంస్థ అని చెప్పేసి, అది మనకి ఆప్షన్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ ట్రాన్సేషియా పేరు బాగా గుర్తుపెట్టుకోవాలి. Group two group one prelims యొక్క ప్యాటర్న్ చూస్తే మెయిన్గా మనకి ప్రైమరీ క్వశ్చన్ వస్తలేదు, ఆ ప్రైమరీ ప్రశ్న వస్తలేదు అన్నట్టు, సెకండరీ క్వశ్చన్ వస్తుంది. అందులో ఇంకో సంస్థ ఇన్వాల్వ్ అయి ఉంటుంది, అది మన పేపర్ వాళ్ళు ఫోకస్ చేయరు, సో దాని మీద వస్తుంది. రైట్. ఈ టీజీపీఎస్సీ వాళ్ళకి అవసరం అంటే ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సెవెంత్ది కొంచెం కాంట్రవర్సీల్ అండి.
ఏంటి అంటే భారతదేశంలో ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కింద విదేశీ క్యాంపస్ని ఏర్పాటు చేస్తున్న ఫస్ట్ విదేశీ యూనివర్సిటీ సౌతాంప్టన్ అని చెప్పేసి ఒక యూకే యూనివర్సిటీ అని చెప్పేసి పేపర్లో ఇచ్చిండు. హిందీలో వచ్చింది, అన్ని పేపర్లో వచ్చింది. సో సౌతాంప్టన్ ఇదేమో యూకే యూనివర్సిటీ, ఇది తన ఫస్ట్ విదేశీ క్యాంపస్ని ఇండియా లోపల మనకు ఎక్కడ అంటే గురుగ్రామ్లో ఏర్పాటు చేస్తుంది. సో గురుగ్రామ్ మనకి రాష్ట్రం వచ్చేసి హర్యానా. పేపర్లో ఏమొచ్చింది అంటే national education policy two thousand twenty కింద భారతదేశంలో విదేశీ క్యాంపస్ను ఏర్పాటు చేస్తున్న మొట్టమొదటి యూనివర్సిటీ అని చెప్పేసి ఇది సౌతాంప్టన్ ఉన్నది. బట్ మనకి తెలుసు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కరెంట్ అఫైర్స్లో వచ్చింది, జనవరి మాసంలో కూడా వచ్చింది. భారతదేశంలో మొట్టమొదటి విదేశీ క్యాంపస్ని ఏర్పాటు చేసిన ఫస్ట్ యూనివర్సిటీ ఆస్ట్రేలియాదండి. మీరు కావాలంటే గూగుల్ సెర్చ్ చేయవచ్చు. సో ఆస్ట్రేలియాది డికిన్ యూనివర్సిటీ, డికిన్ ఇది ఇన్ఫ్యాక్ట్ గిఫ్ట్ సిటీలో ఏర్పాటు చేస్తుంది. So gift city. So మరి ఏంటి ఆన్సర్ అంటే మనకు ఇదేమో I think national education policy కింద ఇది, ఇదేమో మనకు యూజీసీ అనేది లాస్ట్ ఇయర్ అనుమతి ఇచ్చింది విదేశీ క్యాంపస్లకి. అనుమతి అనంతరం ఏర్పాటు చేయబడ్డ ఫస్ట్ యూనివర్సిటీ అంటే మనకి డికిన్ ఫ్రమ్ ఆస్ట్రేలియా వస్తుంది. ఎనీ ప్రకారం చూస్తే సౌతాంప్టన్ ఫ్రమ్ యూకే అని చెప్పేసి వస్తుంది. So Gurugram and gift city అని చెప్పేసి రెండు గుర్తుపెట్టుకోవాలి. వేరు వేరు క్వశ్చన్స్కి వేరు వేరు ఆన్సర్స్, ఇవి రెండు కూడా ఫస్ట్ విదేశీ క్యాంపస్లే. సో మనకి లాంగ్ టైం ప్రిపరేషన్లో ఉంటే ఉపయోగాలు ఏంటని చెప్పేసి చూస్తే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. మనం ఇది జనవరిలో ప్రిపరేషన్ లేకుంటే సో మనం ఇదే ఆన్సర్ రాసుకుంటాం. క్వశ్చన్ ఏమొస్తుందంటే భారతదేశంలో విదేశీ క్యాంపస్ని ఏర్పాటు చేసిన ఫస్ట్ యూనివర్సిటీ ఏంటి? ఫస్ట్ ఆప్షన్లో మనకి ఇదే కనిపిస్తుంది. సో మనం ఆన్సర్ పెట్టిపోతాము. నెక్స్ట్ బయటకు వస్తాము, కీ చూసుకుంటాము, ఇదే ఉంటుంది. సో మనం వెంటనే క్లెయిమ్ చేస్తాం తప్పు అని చెప్పేసి. ఫైనల్ కీలో మనకి ఇదే వస్తుంది. సో మనం కోర్టులో కేసు వేస్తాము, కేసు అనేది ఓడిపోతుంది. రైట్. సో నెక్స్ట్ చూస్తే యూపీ డిజిటల్ మీడియా పాలసీ అని చెప్పేసి ఇది అంతా ఫేమస్ ఏం కాదు, వార్తల్లో వచ్చింది. సో యూపీ లోపల గవర్నమెంట్ స్కీమ్స్ని ఎవరైతే ఎక్కువ ప్రచారం చేస్తారో, ట్విట్టర్ కావచ్చు, లేదా ఎక్స్ కావచ్చు, లేదా ఫేస్బుక్ కావచ్చు, లేదా యూట్యూబ్ కావచ్చు, వాళ్ళకి ప్రోత్సాహ బహు బహుమతి ఇస్తున్నారు. ఒకవేళ దేశం యొక్క రక్షణకి ఇబ్బంది కలిగిస్తే ఇట అప్పుడు ఒక త్రీ ఇయర్స్ నుంచి లైఫ్ టైం జైలు అయితే విధిస్తారట. ఇది యూపీ ప్రభుత్వం చట్టం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ముఖ్యమంత్రి సుఖ్ శిక్ష యోజన వార్తల్లో ఉంది ఇది. సో ముఖ్యమంత్రి సుఖ్ శిక్షా యోజన, సో దీన్ని హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ప్రారంభించింది నిన్న. ఇది ఎవరి కోసం పనికి వస్తుంది అంటే బలహీన వర్గాల మహిళలకి, విడాకులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ లాంటి వర్గాల మహిళలకి కావచ్చు, వాళ్ళకి, దాంతోపాటు దివ్యాంగుల పిల్లలు కలిగిన పేరెంట్స్కి ఒక థౌజండ్ రూపీస్ ఫర్ మంత్ ఇస్తుంది.
సో ఇటువంటి మనకి వెల్ఫేర్ స్కీమ్స్ వచ్చినప్పుడు మన స్టేట్ కాకపోయినా కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. సుఖ శిక్ష అని చెప్పేసి థౌజండ్ ఫర్ మంత్ ఇస్తుంది. ఎవరికంటే వీకర్ సెక్షన్, సో దుర్బలత్వం కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో, ఒంటరి మహిళలు కావచ్చు, డైవర్స్డ్ కావచ్చు, వృద్ధ మహిళ కావచ్చు, లేకుంటే దివ్యాంగుల పిల్లలు కలిగిన పేరెంట్స్ కూడా వన్ మంత్కి వెయ్యి రూపాయలు అయితే ఇస్తుందట. ఇవి రెండు స్కీమ్స్ అంత ఫేమస్ ఏం కాదు. ఒక స్కా మన చదువు మన నెక్స్ట్ రివిజన్లో దీన్ని స్కిప్ చేయవచ్చు. సో మన రివిజన్లో గవర్నమెంట్ పాలసీ అని చెప్పేసి డిస్కస్ చేస్తే ఇట ఒకవేళ group one మెయిన్స్ తర్వాత అప్పుడు దీన్ని స్కిప్ చేస్తాం మనం, దాన్ని రాయం కంపల్సరీ, అంత అవసరం లేదు కూడా. నెక్స్ట్ ఏజీ నురాని చనిపోవడం జరిగింది, ప్రముఖ న్యాయ కోవిదుడు. So very very famous personality మనకి. ఇతని యొక్క పుస్తకాలు వెరీ ఫేమస్ అండి. మన హైదరాబాద్ మీద పుస్తకం రాసిండు, the destruction of the Hyderabad అని చెప్పేసి పుస్తకం రాసిండు. జమ్మూ కాశ్మీర్ మీద మనకి ఆర్టికల్ త్రీ సెవెంటీ అని చెప్పేసి వెరీ వెరీ ఫేమస్ పుస్తకం ఉంటుంది. రైట్. నెక్స్ట్ ఒక రెండు నియామకాలు మనకి వార్తల్లో ఉన్నాయి. అందులో ఒకటి వెరీ ఫేమస్, ఇరాన్ లోపల ఫస్ట్ ఫిమేల్ గవర్నమెంట్ స్పోక్ పర్సన్గా ఫతేమే ఎన్నికైంది. సో పూర్తి పేరు చూస్తే మనకి ఫతేమే మొహాజెరాని అట. సో మొహాజెరాని, సో జెరాని ఇరాన్ ఇరాన్ గవర్నమెంట్ యొక్క ఫస్ట్ ఫిమేల్ స్పోక్ పర్సన్గా ఎన్నిక కావడం జరిగింది. నెక్స్ట్ కెవన్ పరేక్, ఇది అంతగానం అవసరం లేదులేండి. కెవన్ పరేక్ అని చెప్పేసి యాపిల్ కంపెనీ యొక్క సిఎఫ్ఓగా ఎన్నికయ్యిండు, చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్. ఇతను ఎందుకు ఫేమస్ అంటే ఇండియా సంతతి కాబట్టి ఫేమస్, బట్ ఇది స్కిప్ చేయవచ్చు. నెక్స్ట్ ఒక పుస్తకం వార్తల్లో ఉంది, బయోగ్రఫీ విట్నెస్ పుస్తకము, వెరీ వెరీ ఫేమస్ పుస్తకం ఇది. సో విట్నెస్ పుస్తకము చూస్తే మనకు సాక్షి మాలిక్ ప్రముఖ రెజ్లర్. సో సాక్షి మాలిక్ భారతదేశంలో ఒలింపిక్స్ పతకం పొందిన ఏకైక మహిళా రెజ్లర్. వినేష్ ఫోగట్ అన్ఫార్చునేట్లీ మొన్న వంద గ్రాముల బరువు అని చెప్పేసి కోల్పోయింది. వంద గ్రాములు అంటే I think ఈ దీని బరువు ఎంత ఉంటుందో అంత బరువు అని చెప్పేసి చెప్పొచ్చు, లేదా ఒక ఎగ్ బరువు ఎంత ఉంటుందో దాదాపు అంత ఉండొచ్చు. సో సాక్షి మాలిక్ యొక్క ఆత్మకథ కాబట్టి సో సంచలనం సృష్టించబోతున్న పుస్తకము. ఈ బ్రిజ్ భూషణ్ యొక్క లైంగిక ఆరోపణలు పుస్తకం లోపల కంపల్సరీ ఉంటాయి. సో ఈ పుస్తకం మనకి వెరీ ఫేమస్ అండి. నెక్స్ట్ ఇండియా లోపల బిలియనర్స్ జాబితా అని చెప్పేసి హురున్ సంస్థ వెల్లడించింది. అందులో first rank goes to Adani, second rank goes to Ambani. అంత ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అవసరం లేదు. బట్ ఇక్కడ చూస్తే ఈ ట్వంటీ వన్ ఇయర్ వయసులోనే ఈ లిస్ట్లో చోటు వచ్చిందట. ఆయన పేరు వచ్చేసి వోహ్రా అని చెప్పేసి ఉన్నది. సో వోహ్రా పేరు కొంచెం గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ పసిఫిక్ ఐలాండ్ ఫోరం అని చెప్పేసి పసిఫిక్ ఐలాండ్ ఫోరం సమ్మిట్ అనేది టోంగా దేశం కండక్ట్ చేసింది. ఈ పసిఫిక్ ఐలాండ్ ఫోరం ఏంటి అంటే పసిఫిక్ దేశాల కూటమి, మొత్తం పద్దెనిమిది కంట్రీస్ ఉంటాయి. ఫేమస్ కంట్రీస్ చూస్తే మనకి పాపువా న్యూ గినియా అని చెప్పేసి, ఫిజీ అని చెప్పేసి, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అని చెప్పేసి కనిపిస్తాయి. సో సమ్మిట్ వచ్చేసి మనకి టోంగా హోస్ట్ చేసింది. It is annual summit కాబట్టి మనం కంపల్సరీ దీన్ని గుర్తుపెట్టుకోవాలి. సో తెలంగాణ కోసం చూస్తే ఒకటే కరెంట్ అఫైర్స్ వార్తల్లో ఉంది. అది ఏంటంటే ఈ జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి జూనియర్ బాయ్స్ది తెలంగాణ గెలుచుకుంది మణిపూర్ మీద. ఈ ట్రోఫీని అస్సాం అనేది హోస్ట్ చేయడం జరిగింది. ఒకటే మనకి వార్తల్లో ఉంది. ఇంతకుముందు నేను ఓహర్ అని చెప్పి చెప్పిన కదా, జెప్టో సహ వ్యవస్థాపకుడు ట్వంటీ వన్ ఇయర్స్కే చోటు వచ్చిందని చెప్పేసి ఆయన పేరు, పూర్తి పేరు కైవల్య కైవల్య ఓహర్ అని చెప్పేసి పిలుస్తాం. ఈరోజు కరెంట్ అఫైర్స్ ఇది. సో ఇందులో ఏవి స్కిప్ చేయవచ్చు, ఏవి ఎక్కువ ఫోకస్ చేయాలి. ఫస్ట్ ఎక్కువ ఏవి ఫోకస్ చేయాలి అంటే అస్సాం బిల్లు ఫోకస్ చేయాలి కంపల్సరీ. ఆర్డినెన్స్ విషయంలో రాష్ట్రపతి గవర్నర్ యొక్క పవర్స్ ఏంటని చెప్పేసి చూసుకోవాలి ఒకటి. నెక్స్ట్ సముద్ర ప్రతాప్ని బాగా ఫోకస్ చేయాలి. గోవా షిప్ యార్డ్ నిర్మించింది, ఇది పొల్యూషన్ కంట్రోల్ నౌక అని చెప్పేసి పిలుస్తాం, ఐసీజీకి ఇవ్వడం జరిగింది. Next advanced medium combat aircraft అనేది సో వెరీ వెరీ ఫేమస్. దీన్ని డిఆర్డిఓ సంస్థను హెచ్ఏఎల్ సంస్థ, ప్రైవేట్ ఆపరేటర్లు కలిపి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మెథడ్లో నిర్మిస్తున్నారు. సో భారతదేశంలో మొట్టమొదటి ఫైవ్ పాయింట్ ఫైవ్ జనరేషన్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది బాగా ఫేమస్, గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సౌతాంప్టన్ క్యాంపస్ అని చెప్పేసి గురుగ్రామ్లో ఏర్పాటు చేసుకున్నాము. ఇది ఫస్ట్ విదేశీ campus under national education policy. Next Noorani యొక్క ఫేమస్ పుస్తకాలు గుర్తుపెట్టుకోవాలి, చనిపోయింది కాబట్టి పుస్తకాలు వస్తే రావచ్చు. నెక్స్ట్ ఫతేమా మెహజిరాన్ అని చెప్పేసి ఇరాన్ దేశం యొక్క ఫస్ట్ ఫీమేల్ గౌట్ స్పోక్ పర్సన్గా నియామకం పొందింది కాబట్టి ముస్లిం జనాభా ఎక్కువ ఉంటుంది, మహిళల నియామకాలు వచ్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. విట్నెస్ వెరీ వెరీ ఫేమస్ పుస్తకము, సాక్షి మాలిక్ యొక్క ఆత్మకథ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఈరోజు one two three four five six seven ఈ సెవెన్ ఆర్టికల్స్ కంపల్సరీ ఏ ఎగ్జామ్ రాసినప్పటికీ ఈవెన్ డిఎస్సి రాసినప్పటికీ మిస్ చేయవద్దు వీటిని. సో ఏవి మిస్ చేయవచ్చు అంటే ఈ బెర్క్షైర్ హత్వే తీసిపడేయచ్చు, ఎర్బా ఎండిఎక్స్ టీజీపీఎస్సీ వాళ్ళు తీసిపడేయచ్చు, it is not first కాబట్టి తీసిపడేయచ్చు. ఏపీ డిజిటల్ మీడియా పాలసీ అవసరం లేదు, సుఖ శిక్ష యోజన అవసరం లేదు, కెవెన్ పరేకు అవసరం లేదు, హురూన్ జాబితా అవసరం లేదు, పసిఫిక్ ఐలాండ్ ఫోరం సమ్మిట్ కూడా అవసరం లేదు, తెలంగాణ ఛాంపియన్ ట్రోఫీ కూడా ఫుట్బాల్ది అవసరం లేదు. సో ఇవన్నీ మనకి అవసరం లేదండి ఈరోజు. అవసరం లేదు అంటే సో ఎగ్జామ్ రావని చెప్పేసి కాదు, కానీ కరెంట్ అఫైర్స్ మనం మరీ సబ్జెక్టు అప్డేట్స్ కాకుండా ఎక్కువ ఫోకస్ చేయొద్దు అదర్ ఇష్యూస్ మీద.
సో ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, వన్ ఫిఫ్టీ జిఎస్లో వన్ ఫిఫ్టీ జిఎస్లో ఈ ఇంగ్లీష్ తీసి పడేయండి, ఇంగ్లీష్ తీసి పడేయండి అండ్ మెంటల్ అబిలిటీ పోనీయండి. అంటే ఆల్మోస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ మార్క్స్ పోతాయి కదా వాటికి, డిపెండ్ ఆన్ the ఆ ఇయర్ ఎగ్జామ్లో వచ్చిన స్కోర్ బట్టి థర్టీ నుంచి ఫార్టీ వస్తాయి అనుకోండి. మిగతా వన్ ట్వంటీ క్వశ్చన్స్ నుంచి వన్ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో మ్యాక్సిమం వంద క్వశ్చన్లు సబ్జెక్ట్ యొక్క కోర్ టాపిక్సే వస్తాయండి. ఏమంటున్నా అంటే polity, economy, geography, art and cultural, science and టెక్నాలజీలో స్పేస్, డిఫెన్స్, అదర్స్ అని చెప్పేసి ఉన్నాయి కదా. ఈ ఐదు అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు అంశాల్లో మనకి కోర్ ఏరియాస్ ఉంటాయి, ప్లస్ అప్డేట్స్ ఉంటాయి. సో వీటి మీద మనకి వంద క్వశ్చన్స్ వస్తాయి. మిగతా టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మాత్రమే ఏది మిగతా క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఈ అవార్డ్స్ కానీ, సమ్మిట్స్ కానీ, కమిటీలు కానీ, నియామకాలు కానీ, పర్సన్స్ కానీ, సో వాటి మీద మనం ఎక్కువ ఫోకస్ చేయొద్దు. సబ్జెక్టు బేసిక్స్, సబ్జెక్ట్ యొక్క అప్డేట్స్ బాగా ఫోకస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ గవర్నమెంట్ గవర్నర్ యొక్క ఆర్డినెన్స్ అనేది వెరీ ఫేమస్, ఇది ఫోకస్ చేయాలి. ఈ నౌక ఫోకస్ చేయాలి, ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఫోకస్ చేయాలి, ఇవన్నీ సబ్జెక్ట్ కిందకే వస్తాయి. సో కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. కరెంట్ అఫైర్స్ మీద మరీ ఎక్కువ పట్టి పట్టి టైం స్పెండ్ చేయొద్దు. సో ఇన్ఫ్యాక్ట్ నమ్మగలిగితే పేపర్ మీరు చూడనవసరం లేదు, బట్ ఒకసారి పేపర్ చూడాలి అంటే ఈనాడు అండ్ PIB న్యూస్ అయితే ప్రిఫరబుల్. ఒకవేళ ఇంగ్లీష్ ఇబ్బంది లేకుంటే హిందూ ప్లస్ PIB అనేది ప్రిఫర్ చేయవచ్చు. ఇది మనకు August thirty current affairs. So thank you very much. Next class మళ్ళీ మండే ఈవినింగ్ ఉంటుందండి. సో రేపు క్లాస్ లేదు అండ్ సండే మన క్లాస్ లేదు, మండే ఈవినింగ్ ఉంటుంది. So thank you very much.